అన్న నమస్తే అన్న, మీ పేరు?
నమస్తే. రాఘవరెడ్డి,
ఎక్కడ సార్ మీది విలేజ్? ఇక్కడ సిద్ధంనల్లి విలేజ్, బళ్లారి డిస్టిక్, కురుగోడు మండలం.
సిద్ధంనల్లి, బళ్లారి డిస్టిక్, కురుగోడు మండలం.
ఆ, ఎన్ని ఎకరాలు సార్ మిరపది మీరు వేసింది?
నలభై ఎకరాలు.
నలభై ఎకరాల. అదే నలభై ఎకరాలకు గాను మీ చేతిలో ఉన్న డబ్బా specter అనే మందు ఉంది కదా, ఇది స్ప్రే చేసి ఎన్ని రోజులు అయింది సార్?
specter ఈ రోజుకి ఆరు రోజులైంది.
ఆరు రోజులు అయిందా? మొత్తం మీరు నలభై ఎకరాలకు స్ప్రే చేసినారా?
నలభై ఎకరాలు స్ప్రే. పోలీసు ఇది కాంబినేషన్ వేసి చేసిన,
పోలీసు specter కాంబినేషన్లో కలిపి స్ప్రేయింగ్ చేశారా?
స్ప్రేయింగ్ చేసిన.
ఓకే ఓకే. స్ప్రే చేయకముందు ఏంటి సార్ ముడత సాండ్ల సమస్య ఎక్కువ ఉండేది ఏమైనా?
కొద్దిగా ముడత ఉండే, చిగురాకు ముడత అంత ఎర్రగా ఉండే, అంత క్లీన్ అయింది.
ఆ, ఓకే.
బట్ తడిలో కొడితే ఇంకా చాలా బాగా రిజల్ట్ వస్తుంది.
ఉమ్. ఓకే ఓకే. దీనికి యాక్చువల్గా ఇంకా మీరు తేమ అంటే తడి లేదనమాట.
తడి లేదు, తడి ఉంటే ఇంకా చాలా బాగా వస్తుంది రిజల్ట్.
ఆ. తేమలో కొట్టుకుంటే కనుక బాగుంటుంది అంటారు, మంచి రిజల్ట్స్ ఉంటుంది అంటారు.
బాగుంటుంది.
ఇదొకటి specter పోలీస్ రెండు కలిపి కొట్టినారా?
రెండు కలిపి
ఎన్ని రోజులు అయిందండి ఎగ్జాక్ట్గా ఈరోజు కొట్టి? వారం ఆరు రోజులైందా?
ఆరు రోజులు ఆరు రోజులు అయింది.
ఆరు రోజులు అయింది. అయితే దీనికి ఇంకా తడి అనేది లేదండి. ఏదైనా వెరైటీ ఇది?
Two one five four Indo America Byadgi variety.
Byadgi variety. ఆ తర్వాత ఇంతకుముందు దీంట్లో మీరు గ్రాండెక్స్ అనే మందు కూడా స్ప్రే చేశారు కదా, ఆ, ఎన్ని ఎన్ని రోజుల క్రితం చేశారు ఇంతకుముందు అది?
గ్రాండ్ ఎక్స్ చేసాం. గ్రాండ్ ఎక్స్ వచ్చేసి దాదాపు ఇరవై ఐదు రోజుల పైన అయింది.
ఇరవై రోజులు. ఎట్లా ఉంది గ్రాండెక్స్ కూడా రిజల్ట్ బాగుందా?
గ్రాండ్ ఎక్స్ నంబర్ వన్ ఉంది, చాలా బాగుంది.
ఇది అంటే దేని దేనికి మేజర్గా పనిచేస్తున్నాయి ఈ మందులు?
ముడత, నల్లి ముడత, ఎర్రనల్లి, బ్లాక్ ట్రిప్స్, మొత్తం ఆల్ అరౌండ్ నల్లి ముడత ఏముంది అంత ముడత పోయి గ్రోత్ హెవీ గ్రోత్గా వస్తుంది.
ఆ, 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 వస్తుంది.
కలర్ చెడదు, న్యాచురల్ కలర్గా వస్తుంది బాగా.
న్యాచురల్గా వస్తుంది.
న్యాచురల్ వస్తుంది.
బ్రాంచెస్ ఎట్లా వస్తాయి? కొమ్మలు సైడ్ కొమ్మలు బాగా వస్తాయి.
కొమ్ములు బాగా వస్తాయి, సైడ్ బ్రాంచెస్ బాగా వస్తుంది.
మొక్క మంచి వెడల్పు బాగా వస్తుందా?
వెడల్పు వస్తుంది, సైడ్ ఎల్డీస్ వస్తాయి.
ఆ, బాగా వస్తాయి. గ్రాండెక్స్ కూడా రిజల్ట్ బాగుందంటారు.
గ్రాండెక్స్ బాగుంది.
అదే నమ్మకంతోనే specter కొట్టినారా?
అదే కంపెనీదే. ఇంకా మా మామని అడిగితే చెప్పినాడు, ఇంక ఇదే వేయండి ఇరవై అంటే వేసినాం మళ్ళీ.
ఓకే. ఎక్కడ తీసుకున్నారు మందులు మీరు ఇవి?
అమ్మ అగ్రో ఏజెన్సీ, బళ్లారి.
అమ్మ అగ్రో ఏజెన్సీ బళ్ళారి కేసీ రోడ్లో ఉంటుందండి మనకు, అక్కడ తీసుకున్నారా?
బళ్లారి కేసర్.
ఓకే ఓకే అన్న, ఈ గ్రాండెక్స్ కానీ ఇవి కానీ మందులు ఎవరైనా సరే రైతులు వాడుకోవచ్చు కదా?
ఆరాంగా వాడుకోవచ్చు. తడిలో కొట్టండి, తేమ ఉన్నప్పుడు కొట్టండి, రిజల్ట్స్ బాగా వస్తుంది.
మేజర్గా తేమ ఉన్నప్పుడు కొట్టండి, రిజల్ట్స్ బాగుంటాయి అంటారు.
నాలుగు రోజులకే వస్తుంది రిజల్ట్ కనిపిస్తుంది.
నాలుగు రోజులకు రిజల్ట్ కనిపిస్తుంది. ఎన్ని రోజుల వరకు మీరు గ్రాండెక్స్ అనే మందు కొట్టారు కదా, ఎన్ని రోజుల వరకు ముడత ఆపింది అప్పుడు?
పదిహేను రోజుల తర్వాత మళ్ళీ రెండో మంది వేసాను నేను, ఏం కొట్టలేదు.
అప్పటిదాకా ఏం కొట్టలే. మీరు అప్పుడు గ్రాండెక్స్లో ఏం కలిపి కొట్టినారు?
గ్రాండెక్స్, భాగ్య మ్యాక్స్, అంతే, ఆ రెండే, ఏం లేదు.
న్యూట్రియంట్స్ కలిపి కొట్టినారు. దోమ మధ్య అయితే ఏం కలపలేదు కదా? ఓకే ఓకే. రిజల్ట్స్ అయితే అప్పుడు గ్రాండెక్స్ కూడా ఎక్సలెంట్ వచ్చింది.
చాలా బాగుందండి.
ఇది specter కూడా నలభై ఎకరాలు కొట్టినారు కదండి ఇప్పుడు మీరు?
నలభై ఎకరాలకి వేసాం.
ఓకే ఓకే అన్న, ఓకేనా, thank you.